క్రీస్తు నామములో ఈ నూతన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తోటి బ్రదర్ సిస్టర్స్కి, ప్రవీణ యేసు క్రీస్తు సంఘానికి ప్రవీణ యేసు క్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం చదువుకుందాం. రెండో కొరింథీ పత్రిక పేజీ నెంబర్ ఎవరు ముందు తీస్తే పేజీ నెంబర్ చెప్పండి. ఐదో అధ్యాయం పదిహేడు,
ఐదు పదిహేడు.
Page number one sixty one చదువుతాను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఎస్ ఎస్ ఇదిగో కొత్తదైన సమస్తమును దేవుని వలనవి.
సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తుతో కూడా తనతో
ఆయన మనలను క్రీస్తుతో ద్వా క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్య మాకు అనుగ్రహించెను.
సమాధానపరుచుకొని ఆయన సమాధానపరచు మాకు అనుగ్రహించెను.
చాలు చాలు, హల్లెలూయా. ఇక్కడ కాక ఎవడైనా క్రీస్తు నందు ఉన్ని ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవి అయ్యెను.
గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో నూతన సృష్టిగా తయారు చేస్తాడు. పాతవి గతించిపోయి నీ ఇంకా నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు దేవుడు. ఎప్పుడైనా పాతవి ఆలోచిస్తున్నావంటే దుష్టుడైన సాతాను ఆలోచనలు ఉన్నాయి. ఆ సమయానికి దేవుడు నీ పాప భారమంతా ఆయన ఆ సిలువలో మోసాడు. ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచావో ప్రభు దృష్టిలోనే, అప్పుడు మన పాప భారం అంతా ఆయన మీద వేసాం కాబట్టి మనకి విశ్రాంతి కలుగజేస్తాడు. అంటే నూతన సృష్టిగా దేవుడు కలుగజేస్తాడు. హల్లెలూయా. మన జీవితంలో ఒక క్రియ జరుగుతుంది. క్రియ జరగాలంటే మన మటుకు మనము చేయలేము, కానీ ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి. కానీ దేవుడిలో ఏ బలహీన అంటే ఎవరైతే బలహీనంగా బలహీనంగా ఉంటారో అప్పుడు దేవుడి మీద మన భారం వేసినప్పుడు దేవుడు నూతన సృష్టిగా మన ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే ఆయనకి నువ్వు సమర్పించుకుంటావో, సజీవ యాగముగా ఎప్పుడైతే నువ్వు సమ సమర్పించుకుంటావో అప్పుడే నీ జీవితంలో ఒక నూతన సృష్టిగా దేవుడు తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లోని పాత గురించి ఆలోచిస్తుంటాం, గతము ఆలోచిస్తుంటాం. ఎప్పుడైనా గతాన్ని ఆలోచిస్తే ముందుకి సాగలేము. ఎప్పుడైనా మన ప్రభు కోసము ఈ ఆలోచన రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం ఆయన త్యాగము, ఆయన సిలువలో త్యాగం చేసినప్పుడు, ప్రభువా నా కోసము ప్రాణం పెట్టావు ప్రభువా, నన్ను రక్షించావు, నా పొరుగు వారిని కూడా రక్షించాలనే ఆ అంటే ఆ ప్రేమ నీలో పుడుతుంది. అంటే నా దేవుడు నన్ను రక్షించాడు, నా పొరుగువారు పాపము పడి ఉన్నాడు, నా చుట్టాలు పాపములో పడి ఉన్నారు, నా అన్నదమ్ములు పాపములో పడి ఉన్నాడు, నా బంధుమిత్రులందరూ లోకములో జీవిస్తున్నారు. వీరి కోసము ఒక భారముతో నువ్వు ప్రార్థన చేస్తావు. ఎప్పుడు వస్తుంది నూతన సృష్టి నీలోని? పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ. ఎందుకంటే దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడితే నువ్వు క్రీస్తు లాగా నూతన సృష్టిగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. పాతవి గతించిపోయాయి. ఇంక రెండు వేల ఐదో సంవత్సరం, ఇరవై ఐదో సంవత్సరం మళ్ళీ వస్తుందా? మన జీవితంలోకి వస్తుందా? ఇంకా రాదు అది. ఇంకా అయిపోయింది, అయిపోయింది. దాని గురించి ఆలోచన పెట్టుకోవద్దు. కానీ ఈ నూతన సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక ప్రణాళిక మన దేవుడు ఈ సంవత్సరం నుంచి నేను ప్రతిరోజు ఉదయకాలమున టైం టేబుల్ వేసుకోవాలి. మనం ఒక ఏదో చేస్తాను, ఏదో పని చేస్తాను, ఏదో ఆడుకుంటాను, ఏదో బైబిల్ చదువుతాను, దేవుడి విషయాల్లోనే జాగ్రత్తగా మనము ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల ఒక సంకల్పం, దేవుని సంకల్పం సంపూర్ణంగా జరిగిస్తాడు. ఎందుకంటే మన జీవితంలోని ఒక టైం టేబుల్ లేదు. ఒక టైం టేబుల్, ఒక డ్యూటీకి టైం టేబుల్ ఉందా లేదా? ఈడ తొమ్మిది గంటలకు వెళ్ళాలా, సాయంత్రం ఐదున్నరకు రావాలా, మధ్యలో బ్రేక్ అరగంట.
ఒక టైం టేబుల్ ఉందా లేదా? అలాగే మన జీవితం కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని వినియోగించుకోవాలి. సాతాను దుష్టులు అంటే దుష్టుడైన సాతాను ఎలా చేస్తాడంటే టైం పాస్ చేస్తాడు. అంటే నిన్ను టైం పాస్ చేసి సమయమంతా వ్యర్థ పరుస్తాడు. టీవీల మీద ఖాళీ ఉంటే టీవీ, ఖాళీ ఉంటే సెల్ ఫోన్, ఖాళీ ఉంటే వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి నీ సమయాన్ని దొంగిలిస్తున్నాడని నీకు అర్థం అవట్లే. నీ మనసాక్షి చెప్పుకోండి, నువ్వు ఏ స్థితిలో ఉన్న ఒక్కసారి ఈరోజు ఉదయం లేసాము, ప్రార్థన చేసామా లేదా? ఉదయం లేసాము, దేవుని వాక్యం చదివామా లేదా? నీ మనస్సాక్షి చెప్పేస్తుంది. దేవుడితో సంబంధం ఉంటే, ఎప్పుడైతే రిలేషన్ కలిగి ఉంటామో దేవుడితోని, మనము ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఏ సమస్య వచ్చినా దేవుని వాక్యము మనతోని సమాధానపరచ దేవుని వాక్యము మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది, సమాధానపరుస్తుంది, నిత్య జీవానికి నడిపిస్తుంది. ఈ వాక్యము మన జీవితంలో వెలుగునిస్తుంది. తప్పు మార్గములో ఉంటే ఈ వాక్యము నడిపిస్తుంది సరైన మార్గములో, నిత్య జీవం. నేనే యేసుక్రీస్తు ఒక మాట చెప్తున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప వేరొక మార్గము లేదని యేసుక్రీస్తు క్లియర్గా చెప్పాడు. నేనే అంటే ఇంకో ఏదైనా మార్గం ఉందా? లేదు కదా. యేసయ్య చెప్పిన మాటల్లో ఈ ఈ మాట ఒక్కరి ఒకరితో చెప్పట్లేదు, సర్వజనులకి చెప్తున్నాడు. ఈ సర్వలోకములో ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ చెప్తున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప దేవుని రాజ్యములో చేరలేరు. పరలోక రాజ్యం చేరాలంటే యేసయ్య ద్వారే, ఇంకే ఏ మార్గం లేదు. ఈ రక్షణ భాగ్యము యేసు క్రీస్తు ఈ నూతన సంవత్సరములో, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములో మనము నూతన సృష్టిగా దేవుడు నీ హృదయములో యేసయ్య అడుగు స్థానం నువ్వు ఇస్తే దేవుడు నిన్ను నూతన సృష్టిగా చేస్తాడు. స్థానము ఇవ్వలేదనుకో, మన చేతులు పెట్టాడు, జీవం మన చేతులు పెట్టాడు, మరణము మన చేతులు పెట్టాడు. నువ్వు దేనికి ఆకర్ష ఆకర్షింపబడతావు? జీవానికా, మరణానికా? ఈరోజు మన జీవితాల్లో అన్ని దేవుడు మన చేతిలో పెట్టాడు. మంచి తెలుసు, చెడు తెలుసు. అంటే జ్ఞానం ఇచ్చాడా లేదా?
అంటే దేవుడు ఎపిసి పత్రికలో ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఐదో అధ్యాయం పదిహేడు. ఎపిసి పత్రిక
దినములు చెడ్డవి గనుక.
అజ్ఞానం వలె కాకుండా, అదే అదే
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక
సమయమును పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగం చేసుకొనొచ్చు.
అజ్ఞానుల వలె కాక
అజ్ఞాన, ఇదిగా దేవుని వాక్యం సెలవిస్తుంది, అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకోమన్నాడు దేవుడు.
జ్ఞానుల వలె నడుచుకున్నట్లు నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి. ఈరోజు దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడా లేదా? జ్ఞానం ఇచ్చాడా లేదా దేవుడు? ఈరోజు మనము ఈ జ్ఞానాన్ని ఎవరికి యూజింగ్ చేసుకుంటున్నాం? మీరు గమనించాలా. లోకంలోని జ్ఞానం అందరికి ఇచ్చాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుని జ్ఞానము నిత్య జీవములోకి నడిపిస్తుంది. మీకు అర్థమవుతుంది కదా? దేవుని జ్ఞానము నిత్య జీవములోకి నడిపిస్తుంది, లోక జ్ఞానము పాపములోకి నడిపిస్తుంది. మీకు ఇక చూడు, ఒకసారి హైటెక్ సిటీకి వెళ్తే చాలామంది ఎంటెక్లు, బీటెక్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలామంది కనిపిస్తారు అక్కడ. మీరు గమనించాలా, వాళ్ళ జ్ఞానం ఉంది కదా, సిగరెట్ ఎందుకు తాగుతున్నాడు? జ్ఞానం ఉందా లేదా? ఒక ప్రొఫెసర్ ఎంటెక్లు బీటెక్లు అమ్మ వెళ్తే బయటికి వెళ్ళు, లేకపోతే డిస్టర్బ్ చేయదు. ఏంటైంది ప్రాబ్లం? ఓకే, ఉండాలనుకుంటే ఉండు, లేకపోతే లేకపోతే ఇంటికి వెళ్ళి పడుకో. Okay, right. హల్లెలూయా. దేవునికి చూడు, ఎంతోమంది జ్ఞానము కలిగిన వారు ప్రొఫెసర్స్ ఉన్నారు. వాళ్ళు మళ్ళా సిగరెట్కి బానిసయ్యారు, మందుకి బానిసయ్యారు. అరే వాళ్ళకి జ్ఞానం లేదా? లోక జ్ఞానము ఎక్కడికి తీసుకుని వెళ్తుంది? నరకానికి తీసుకుని వెళ్తుంది. దేవుని జ్ఞానము నిత్య జీవానికి నడిపిస్తుంది. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు?
ఆ సిగరెట్ మీద ఉంటుంది, ఈ ఈ ఈ సిగరెట్ తాగితే నీకు హానికరం జరుగుతుందని, ఆ సిగరెట్ మీద క్యాన్సర్ వస్తుందని ఆ సిగరెట్ ప్యాకెట్ మీద రాసి ఉంటుంది. వాళ్ళ జ్ఞానం లేదా? తాగుతున్నారు, తాగుడికి బానిస అయిపోయారు, ఈ సిగరెట్కి బానిస అయిపోయారు. అంటే లోకములో ఉన్న వాటిని అన్నిటికీ బానిస అయిపోయారు. ఈ స్థితి ఎప్పుడైతే ప్రభు ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు, నువ్వు ఎంత బలహీనుడివేనా, ఎంత ఘోర పాపివేనా, ఎలాంటి స్థితి అయినా దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నిన్ను పిలిచిందే కాక నిన్ను నూతన సృష్టిగా తయారు చేస్తాను అన్నాడు, వాగ్దానం చేశాడు. హల్లెలూయా. నిన్ను పిలిచిందే కాక నిన్ను నూతన సృష్టిగా, అంటే పాతవి గతించిపోయే. ఈరోజు మన జీవితాల్లోని ఈ పాత జీవితం కోసం ఆలోచిస్తున్నావు. అరే నా జీవితం ఎక్కడికి వెళ్తుందో, నా జీవితం, నా స్థితి ఏంటి, నా భార్య వెళ్ళిపోయింది, నా భర్త వెళ్ళిపోయాడు, ఆ ఏంటి నా స్థితి ఎలాగుందో, ఈ ఆలోచనలు పెట్టి ఇవన్నీ ఆలోచన ఎక్కువగా ఆలోచన ఎక్కువగా థింకింగ్ చేస్తే మన జీవితం మనమే పాడు చేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ హృదయం, ఈ మనస్సు ఎప్పుడైతే ప్రభుకి సమర్పిస్తామో ఇంకా దేని మీద ధ్యానం ఉండదు, దేని మీద ఆలోచన ఉండదు, దేని మీద తలంపులు ఉండవు. ఈరోజు మన జీవితాల్లో నా ప్రభు కోసం, నా ప్రభువే నా కోసం ప్రాణం పెట్టాడు, యేసయ్యే నా కోసము ప్రాణం పెట్టాడు. యేసయ్య నా నా కోసం ప్రాణం పెట్టే దేవుడు నన్ను విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు. నా అర చేతులు నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు మరోసారి పిలుస్తున్నాడు. ఇవన్నీ ఆలోచనలు అంటే పరిశుద్ధాత్ముడు దేవుని జ్ఞానము ఈ వాక్యముతో నువ్వు ఎప్పుడైతే నింపబడతావో ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు, నిన్ను నూతనగా సృష్టిగా తయారు చేస్తా అన్నాడు, వాగ్దానం చేశాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకోమన్నాడు. బహు జాగ్రత్తగా కలిగి ఉండమన్నాడు దేవుడు. ఈరోజు ఈ చెడ్డకాలం, ఈ ఏ దినాలు? చెడ్డ దినాలు. ఎపిసి చదువు ఒకసారి.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక
సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు.
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకోమన్నాడు దేవుడు. జాగ్రత్తగా చూచుకున్నాడు. ఈరోజు దేవుడు వా అంటే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు.
చెడ్డ దినాల్లో మనం జీవిస్తున్నాం. రాకడ సమయం దగ్గర పడుతుంది. ఒకసారి చూద్దాం. పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం, ఇక్కడ ఇటు సైడ్ చూడు, మూడో అధ్యాయం పదో వచనం చదువుదాం.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును.
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితోను గతించిపోవును గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోను,
పంచభూతములు మిక్కటమైన రేణములతో లయమైపోవును.
పంచభూతములు మిగటమైన రేణుములతో లయమైపోను, భూమియు భూ దాని మీదనున్న కృత్యములను కాలిపోను.
భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోయినవి గనుక గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు
ఇవన్నీ ఇట్లు లయమైపోనని గనుక ఆకాశము రవులుకొని లయ లయమైపోను నట్టు పంచభూతములు మహావ్రేలములతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడి కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవక్తలతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, దానిని ఆశతో ఆపేక్షించుచు, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్తల గలవారై ఉండవలెను. అయినను మనము
ఆయనను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము.
క్రొత్త ఆకాశము కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును.
వాటి యందు నీతే నివసించును. హల్లెలూయా. మన కోసము దేవుడు కొత్త ఆకాశము కొత్త భూమి, దాని యందు నీతే నివసించును.
క్రొత్త భూమి.
అక్కడ అన్యాయం లేదు. అంటే దేవుడు ఈ మనుషులందరి కొరకు దేవుడు ఒక సంకల్పం, దేవుని ఒక ఉద్దేశము. ఏ ఆత్మ కూడా నరకానికి వెళ్ళకూడదు. అందరూ మారు మనసు పొంది నిత్య జీవానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. అక్కడ కొత్త భూమి కొత్త ఆకాశము మన కోసము సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. ఒకసారి చూద్దాం. ప్రకటనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం. ప్రకటనల గ్రంథం ఇరవై ఒకటి ఒకటి.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని క్రొత్త భూమిని చూచితిని.
అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
మొదట ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇంకనూ లేదు.
మొదటి ఆకాశమును మొదటి భూమిని గతించిపోయెను, సముద్రమును ఇంకా లేదు.
మరియు నేను నూతనమైన యెరూషలేమును
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఒక పరిశుద్ధ పట్టణమును తన తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని.
అను పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు.
ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. హల్లెలూయా. అక్కడ ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ప్రతి బాష్ప బిందును తుడిచివేయును.
మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇంకా ఉండదు.
ఉండదు. దుఃఖమైనను ఏడుపైనను వేదన అయినను ఇంకా ఉండదు. మొదటి సంగతులను గూర్చి
మొదటి సంగతులు గతించిపోయెను.
సింహములో
సింహాసనముల నుండి వచ్చిన ఒక గొప్ప స్వరము చెప్పుట వింటేని.
చెప్పుట వింటిని.
హల్లెలూయా.
ఆమేన్.
ఎంత వాగ్దానం చేశాడు. అక్కడ దుఃఖం ఉండదు, కొత్త ఆకాశము. ఇక్కడ ఏడన్నాడు? అంతటా నేను కొత్త ఆకాశం కొత్త భూమి చూచి తిని. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయింది. అంటే మొదటి ఆకాశం మొదటి భూమి ఇక్కడ ఉన్నాం మనం, ఇది గతించిపోతుంది. మన కోసము దేవుడు కొత్త ఆకాశము కొత్త భూమి తయారు చేస్తుండ. అక్కడ దుఃఖం ఉండదు, వేదన ఉండదు, మరణము లేదు.
ఆమేన్.
ఆమేన్. ఆ రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఈరోజు మనం చెప్తున్నా, వేదన ఎందుకు వస్తుంది, దుఃఖం ఎందుకు వస్తుంది, చింత ఎందుకు వస్తుందంటే, నువ్వు దేవుని ఇక్కడ చూడు వాక్యం సెలవిస్తుంది, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఈ అర్థమవుతుంది మీకు? దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారిలో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు.
మనుషులతో
దేవుడు తానే వారి దేవుడే ఉండి వారికి తోడే ఉండును. హల్లెలూయా.
ఆమేన్.
ఈ ప్రతి క్రైస్తవుడు యేసు నామము యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వీళ్ళందరికీ ఈ వాగ్దానము చెందుతుంది. ఆమేన్. నమ్ముట నిమ్మలైతే నమ్మవారికి సమస్తము సాధ్యమే. ఈరోజు నమ్మకమే లేదు. ఎవరి మీద నమ్మకం ఉంచుతున్నాం? మనుషుల మీద నమ్మకం ఉంచుతున్నాం. మనుషులు ఏం చేస్తున్నారు? మోసం చేస్తున్నారు. ఈ మనుషులు మాటలు, ఈ మనుషులు నమ్మకం ఉంచితే మనుషులు మోసం చేస్తారు. కానీ దేవుడు ఇంత క్లియర్గా మన కోసం ఆ రాజ్యం కోసము సిద్ధపరుస్తున్నాడు. నేను అంటున్న ఒక విషయం చెప్తున్నా మీకు, దేవుడు ఈ లోకములో జీవించినప్పుడు ప్రతి అక్కర కూడా తీరుస్తాడు. ఇక్కడ అన్యాయం అన్యాయం చేసే దేవుడు కాదు ఆయన. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం మనం పొందుకుంటాం ఈ భూలోకంలో. రెండో ఆశీర్వాదం నిత్య జీవం, అది శాశ్వతమైన జీవం. ఆ జీవము ఇవుటకు ఆ పరలోకం విడిచి తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా ఆ సింహాసనం, మీరు గమనించారా ఎప్పుడైనా? ఆ పరలోక రాజ్యం ఆ సింహాసనం విడిచిపెట్టి నీకోసము నా కోసము ప్రభు ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను ఒక నూతన సృష్టిగా తయారు చేస్తానన్నాడు. నేనే నీ జీవితంలోకి వస్తా, మనుషులతో కూడా కాపురము ఉందును, మనుషులతో కూడా ఆయన వారిలో కాపురం. అంటే యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మ, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో దేవుడే మన జీవితంలోని ఆయన నూతన సృష్టిగా తయారు చేస్తున్నాడు. పాతవి గతించిపోయెను, ఇవి కొత్తవి ఆయను. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో చింత దిగులు ఎవరికుంది? చింత దిగులు చేతులెత్తాల. చింత దిగులు ఎవరికుంది?
అందరికీ ఉంది. హల్లెలూయా. నేను ఒక ఒక విషయం చెప్తున్నా, చింత దిగులు ఉందంటే పరిశుద్ధాత్ముడు మనలోని లేడని లెక్క. దేవుని ఆత్మ కలిగిన వారు కొన్నంత ప్రాబ్లం ఉన్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఈ లోకమంతా నీకు వ్యతిరేకమున్నా, దేవుడు ఈరోజు దేవుని వాగ్దానం చేస్తున్నాడు, దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆమేన్. ఈ లోకమంతా ఒకంతు, దేవుడు పక్షంగా ఎవరైతే ఉంటారో దేవుడే నీ కోసము, ఆయనే నీ కోసం ప్రాణం పెట్టే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ప్రాణం పెట్టే దేవుడు ఎవరు పెట్టారు? నా తల్లిదండ్రులు పెట్టారా? నా అన్నదమ్ములు పెట్టారా? నా భార్య పెట్టిందా? నా కొడుకు పెట్టాడా? నా భార్య పెట్టిందా? నా కూతురు పెట్టిందా? ఎవరు పెట్టలే. యేసు క్రీస్తు నీ కోసము, నా కోసము, ఈ లోక ప్రజల అందరి కోసము ఒక్క